Welcome to Hit T V. అందరికీ క్రోధనామ సంవత్సర శుభాకాంక్షలు. క్రోధ అనగానే గత రెండు సంవత్సరాలుగా చూసుకుంటే పేరు చాలా అర్థవంతంగా అందంగా ఉండేది. కానీ ఈ సంవత్సరం క్రోధనామ అనగానే ప్రతి ఒక్క ప్రజలు ఆందోళన మొదలైంది. అసలు ఈ సంవత్సరం ఏంటి, పేరు కూడా కొత్తగా ఉంది, భయంకరంగా ఉంది అంటున్నారు. కానీ నిజానికి భయపడాల్సిన పనేమీ లేదండి. క్రోధ అనగానే శివుడి యొక్క నామస్వరం. శివుడి యొక్క విభూతిలో ఎంత పవిత్రత ఉంటుందో ఈ సంవత్సరం కూడా అంతే పవిత్రంగా ఉంటుందని చెప్పేసి పురాణాలు ఘోషిస్తున్నాయి. మరి ఏదేమైనా సరే బతకగా మాందు, సో సంవత్సరం వెళ్ళక మాందు, మన ప్రతి ఒక్క మూమెంట్ని హ్యాపీగా మారు మార్చుకుంటూ ఉందాం. సో అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. సో హిట్ టీవీ తరపున మీ అందరికీ ఎక్స్క్లూజివ్గా చూపించడానికి పురాతనమైన ఒక గుడికి అయితే తీసుకొచ్చేసాను. అదే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. సో లోపలికైతే వెళ్దాము, ఎంత పురాతనం, దీని యొక్క విశిష్టత ఏంటో కూడా తెలుసుకుందాం పదండి. గుడి ప్రాంగణం చుట్టూ ఎంత ఎండ ఉన్నా కూడా గుడి లోపల మాత్రం చాలా చల్లగా ఉంటుందండి. దీనికన్నా నిదర్శనం ఏముంటుంది, గుడి ప్రాంగణంలోనే దేవుడు ఉంటారు అని చెప్పేసి. అక్షరాలు మనకు తెలిసిన విషయం ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి చాలా ఉగ్ర రూపం అని చెప్పేసి. ఎంత ఉగ్ర రూపమో అంతే శాంతి స్వరూపులు కూడా మన స్వామివారు. సో అంత మంచి స్వామివారు చాలా ఎత్తుగలైన విగ్రహం పైన ఉందంట. సో పంతులు గారి విశిష్టత అన్ని తెలుసుకున్న తర్వాత పైకి వెళ్దాం పదండి. ఈ గుడి మొత్తం ప్రత్యేకత చూసుకుంటే కొండ మొత్తం కూడా ఎక్కడ డిస్ట్రాయ్ చేయకుండా ఓన్లీ కొండ పైన, అంటే అభిముఖంగా సముద్రానికి అభిముఖంగానే ఈ స్వామివారు వెలిసారు అన్నట్టుగా, అయినా ఇక్కడ ఏది పాడు చేయకుండా ఆయన ఇలాగే ఉండాలి అంటున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. కానీ ఈ విషయంలో భీమునిపట్నంలో సెంటర్ ఆఫ్ the attraction మారిన విషయం అయితే మాత్రం ఈ విగ్రహం. మనకు నిజానికి తెలిసిన విషయం అయితే మాత్రం సింహాచలంలో అప్పన్న స్వామి వెలిసారనే విషయం మనకు తెలిసిందే. కానీ భీమునిపట్నాన్ని కూడా చాలా మంది ప్రజలు తండోపతండాలుగా వస్తూ ఉంటారు ఈ విగ్రహాన్ని ఎక్కువగా చూడడానికి. సెంటర్ ఆఫ్ the attract attraction కూడా అనొచ్చు. బట్ ఇంకో విషయం చూసుకుంటే చుట్టుపక్కలంతా సముద్రం, అలానే మధ్యలో భీమునిపట్నం ఉంటుంది. సో కొండకి అంటే ఇటువైపు కొండ అటువైపు కొండ, మధ్యలో అభిముఖంగానే సముద్రానికి అభిముఖంగానే స్వామివారు వెలిసినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఒకసారి విజువల్స్ లో చూసుకోవచ్చు, ఏ గుడిలో కూడా ఇంత పెద్ద విగ్రహం ఎక్కడా లేదు, ఓన్లీ మన భీమునిపట్నం. అది మన విశాఖపట్నం చేసుకున్న పుణ్యం అనే చెప్పుకోవాలి. కొన్ని ప్రదేశాల్లో మనం ప్రత్యేకంగా గుడిలో చూసుకుంటే ఇలాంటి స్థలాలు ఉంటాయి. అంటే అక్కడ చుట్టుపక్కల దొరికిన రాళ్లతోని ఇట్లా పేర్చినట్టయితే ఫ్యూచర్లో మనం కూడా ఇల్లు కట్టుకొని ఒక గృహానికి సంబంధించిన ఓనర్స్ అవుతామని చెప్పేసి ఒక నమ్మకం అయితే ఉంటుంది. సో ఇక్కడ కూడా లక్ష్మీనరసింహస్వామి దేవాలయం ప్రాంగణంలోనే ఈ ప్లేస్ ఉంది. సో ఒక కమలం పువ్వు లాంటి పెట్టి, అంటే లక్ష్మీదేవి లాంటి ఆనవాళ్ళతో ఉన్న ఇది పెట్టి, సో చుట్టుప చుట్టూ అంతా కూడా లక్ష్మీ నరసింహస్వామి ఆనవాళ్ళతో పెట్టారు. సో దానిపైన ఇలాంటి రాళ్లతో కనుక ఇల్లు కట్ అంటే ఇట్లా పేర్చినట్టయితే ఫ్యూచర్లో ఇల్లు కట్టుకుంటారని చెప్పి నమ్మకం ఉందన్నమాట. మనకి అంత ఆశ లేదు కాబట్టి ఒక త్రీ ఫ్లోర్స్ అయితే మనం కూడా కట్టుకుందాం. ఏమో చూద్దాం, దేవుడి పైన భారం వేసి ఎంతవరకు అవుతుందో చూద్దాం. బట్ ఎనీవే అయితే ఇక్కడున్న జనాల్లో ఒక నమ్మకం అయితే ఏంటంటే ఎప్పుడు ఎలాంటి కష్టం వచ్చినా కూడా ఈ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్న వెంటనే సింహాచలం అప్పన్న స్వామి దగ్గరికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఈ గుడి దగ్గరికి మాత్రం వస్తూ ఉంటారు. కానీ ఈ గుడి యొక్క ప్రత్యేకత చాలా తక్కువ మందికి తెలుసు. భీమిలి వాస్తవులకి అయితే మాత్రం ప్రత్యేకమైన ఈ గుడి పట్ల అభిమానం ఉంది, కానీ నమ్మకం కూడా అలానే ఉంది. ఏదేమైనా సరే గుడికి వస్తే ఆ ప్రశాంతత వేరే. మరొకసారి అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.